ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, నీ దాసుని యాచన. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, ఆ నీ దాసుని యాచన, వ్యధితుని విజ్ఞాపన. నీ ప్రజలెల్లరూ నీ సత్యములో స్థిరపడునట్లు కృపజూపుమయా. నీ ప్రజలెల్లరూ నీ సత్యములో స్థిరపడునట్లు కృపజూపుమయా. సత్యము కాని ప్రతి బోధనుని, సత్యము కాని ప్రతి బోధనుని సంఘము నుండి తొలగించుమయా. సత్యమునే ఇలా నిలబెట్టుమయా. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, ఆ నీ దాసుని యాచన, ఆ వ్యధితుని విజ్ఞాపన. విను వీధిలో నిన్ను కలియక ముందొక దినమైనను సీనాయి నగముపై, విను వీధిలో నిన్ను కలియక ముందొక దినమైనను సీనాయి నగముపై, ఒంటరిగానే మహిమను గనుచు నీ స్వరమును విను భాగ్యము నిమ్ము, నీ కవుగిటనే మురియగనిమ్ము. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, ఆ నీ దాసుని యాచన, ఆ వ్యధితుని విజ్ఞాపన. ఈ ప్రజలెల్ల ఈ భువి నుండగనే యేసుని సాటి సంపూర్ణత నొంది, నీ ప్రజలెల్ల ఈ భువి నుండగనే యేసుని సాటి సంపూర్ణత నుంది. క్రీస్తుని ప్రతిబింబములై ధరలో, క్రీస్తుని ప్రతిబింబములై ధరలో వెలిగడి వారిగా మలచుము తండ్రి, మలచియు మరి వెలిగించుము తండ్రి. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, ఆ నీ దాసుని యాచన, ఆ వ్యథితుని విజ్ఞాపన. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, వ్యథితుని విజ్ఞాపన, ఆ నీ దాసుని యాచన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇంతకు సందేశం ఏంటంటే, ఆత్మకు శరీరానికి ఎప్పుడూ చుక్కెదురు, వ్యతిరేకం కదా. అలాగే బైబిల్లో పైన ఉన్న భావానికి లోపల ఉన్న భావానికి ఎప్పుడు వ్యతిరేకం. అందులో ఒకటి ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును అంటే అడుగుడి మీకు ఇవ్వబడదని అర్థం. ఎందుకో తెలుసా? అడిగిందల్లా మీకు ఇవ్వడం మొట్టమొదటి కారణం ఏంటంటే సాధ్యం కాదు. ఆ మాట ప్రతి ఒక్కడు స్వతంత్రించుకుంటే ఇంప్లిమెంటేషన్ బికమ్ ఇంపాసిబుల్. వ్యవసాయదారుడు విత్తనాలు వేశాను, వర్షం పడాలి ప్రభువా అని ప్రార్థన చేసి మత్తయి ఏడు ఏడు ఏడును ఎత్తి చెప్పి స్వతంత్రించుకుంటాడు. యేసయ్య నామంలో వర్షం పడునుగాక, అడుగుడు మీకు ఇవ్వబడును అన్నావు కదా ప్రభువా, వర్షం అనుగ్రహించు. నాట్లు పెట్టాడు, వర్షం రాదు. వాడు పక్కింట్లోనే ఒక కుమ్మరాయన ఉన్నాడు, కుండలు చేసి ఆరబెట్టాడు. దేవా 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 బాగా ఎండ రావాలి, ఎండ రావాలి, ఏసు నామంలో ఎండ రావాలి, ఎండ రావాలి. వీడేమో ఏసు నామంలో వర్షం రమ్మంటాడు, వాడు ఏసు నామంలో ఎండ రమ్మంటాడు. ఎవరి మాట వినాలి దేవుడు? ప్రతి ఒక్కడు ఇండివిజువల్గా మత్తయి ఏడు ఏడు స్వతంత్రించుకుంటే దేవుడు మొత్తం ఈ దుకాణం అంతా మూసేసి కొత్త దుకాణం ఓపెన్ చేయాలి. అసలు వద్దు, ఇంకా ఈ విశ్వమే భస్మీపటలం, కుదరదు. ఒక ఊర్లోనే కుమ్మరాయన వ్యవసాయదారుడు ఇంత పెద్ద క్లాస్ ఉంది. ఈ విశ్వంలోని అనేక కోట్ల లోకాలు ఇంకెంత క్లాస్ ఉంటుంది? ఈ విశ్వమంతా వైండప్ చేసి కొత్తది చేయాలి ఆయన. ఇంకా గనుక ప్రియులారా, అడుగుడి మీకు ఇవ్వబడును అనగా మీరు అడిగిందల్లా మీకు ఇవ్వబడదు అని అర్థం. Because it is not possible. అడిగిందల్లా అడిగినప్పుడల్లా ఇవ్వడానికి అది సాధ్యం కాదు. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగింది. కొందరు విశ్వాసులు ప్రార్థన చేసి ఉంటారు, ప్రభువా మాకు స్వతంత్రంగా సొంత రాష్ట్రం కావాలని. చాలామంది విశ్వాసులు ప్రార్థన చేసి ఉంటారు కలిసి ఉండాలని. మరి దేవుడు ఎవరి ప్రార్థన వినాలి? విడిపోయి కలిసి ఉందామా, కలిసిపోయి విడిపోదాం? ఎలాగా? దేవుని చిత్త ప్రకారం రాజకీయాన్ని నడిపించాడు అంతే. మనం అనుకున్నదంతా జరగదు, మీకే తెలుసు. ప్రభువా నేను వేసిన ఓటు మురిగిపోవద్దు, నేను ఓటేసినా గెలవాలి గెలవాలి ప్రార్థన చేయాలా? మరి నువ్వు ప్రార్థన చేసి ఓటేసిన చాలాసార్లు డింకిలు కొట్టలా? ఆ రకంగా ప్రతి కాంటెస్టెంట్కి కొందరు ఓట్లు వేసి ఉంటారు, ప్రార్థన చేసి ఉంటారు. దేవుడు అందరినీ గెలిపించాలి కనుక it becomes impossible. అడుగుడి మీకు ఇవ్వబడును అంటే అడిగిందల్లా మీకు ఇవ్వబడదని అర్థం. మరి దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడు అంటే ఇప్పుడు చెప్తున్నా, it is only subject to some conditions. మొట్టమొదటి విషయం, దయచేసి యోహాను సువార్త పదునాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతురు. బాగా గమనించాలి. మన మనసులో ఉన్న పిక్చర్ ఏంటో తెలుసా? అక్కడ తండ్రి అయిన దేవుడు కూర్చున్నాడు ఎత్తైన సింహాసనం మీద. ఇక్కడ కింద మనం ఉన్నాం. మన ప్రార్థన పంపిస్తున్నాం పైకి. మన ప్రార్థన డైరెక్ట్గా వెళితే దేవుడు అంగీకరించడు, మనకంత హోదా లేదు. గనుక ఆయన ఆయన సొంత కుమారుడు ఉన్నాడు, ఆయన రికమెండేషన్ తీసుకొని మన ప్రార్థన సబ్ సబ్మిట్ చేస్తాం. యేసునామమున వేడుచున్నాము తండ్రి. ఎవరిని వేడుకుంటున్నాం? తండ్రిని వేడుకుంటున్నాం. ఎవరి నామంలో? ఇది మన పిక్చర్, అవునా? కానీ ఇప్పుడు యోహాను పద్నాలుగు పద్నాలుగు ఏమన్నాడు? నా నామమున నన్నేమి అడిగినను. ఈయన నామంలో ఈయన్ని అడగడం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? యేసునామములో తండ్రిని అడుగుతున్నామంటే క్లియర్ పిక్చర్ ఉంది. మీరు నా దగ్గరకు వచ్చి, అయ్యా మీరు ఎట్లాగైనా సహాయం చేయాలి, నన్ను కాకపోయినా ఓఫీరయ్య ముఖాన్ని చూసానా నువ్వు కొంచెం సహాయం చేయాలంటే ఇంకెవరో ఓఫీరయ్య నేనే కదా అన్నట్లేదా? నా నామమున నన్నే అడిగినను.
అంటే అక్కడ పెద్ద ఆయన కూర్చున్నాడు, ఇక్కడ మనం ఉన్నాం, మధ్యలో రికమెండేషన్ కోసం ఈయనున్నాడు అనే కాన్సెప్ట్ కాదు. ఎవరినైతే అడుగుతున్నామో ఆయనను ఆయన నామములో అడగాలి. అంటే అర్థం ఏంటంటే, ఎవరిని అడుగుతున్నామో ఆయన స్వభావము ధరించుకొని అడగాలి అని అర్థం. నామము అంటే స్వభావం అని అర్థం. యేసు నామములో యేసుని అడగడం అంటే అర్థం ఏంటంటే, యేసయ్య వంటి గుణ లక్షణాలు కలిగి యేసును అడగాలి, అప్పుడు మీకు ఇవ్వబడును అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని క్లాజెస్ ఉన్నాయి. దేవుని వాక్యం కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది. బ్లైండ్గా నువ్వేదో ప్రార్థన చేసి, ప్రభువా నాకు ఇప్పుడు అర్జెంటుగా ఒక హెలికాప్టర్ దయచేయి, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నావు కదా, నువ్వు అనేసావు, నాకు ఆ వాగ్దానం దొరికేసింది, ఇప్పుడు హెలికాప్టర్ ఇవ్వు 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 అంతే, ఏసునామం ఇవ్వు, హెలికాప్టర్ ఇవ్వు ఇవ్వు. ఇవ్వకపోతే అబద్ధికుడు అయిపోతావు. అడుగుడు ఇవ్వబడినా మరి ఇవ్వకపోతే అబద్ధం కాదు. అంటే ఏసై ఉండి నాలుగు కరుచుకొని, అరే రే రే పొరపాటున మత్త ఏడు ఏడులో మనం నోరు జారేమే, వీడికేమో తెలిసిపోయింది, నేను నోరు జారి ఒక మాట అనేసాను, వీడికి తెలిసిపోయింది, ఇప్పుడు హెలికాప్టర్ ఇవ్వక తప్పదు. ఇప్పుడు ప్రతి ఒక్కడు అలాగే అడిగి హెలికాప్టర్లు దేవుడి దగ్గర తీసుకుంటే వీళ్ళందరూ ఆకాశంలో గుద్దుకొని సాగురు. కాబట్టి హెలికాప్టర్ ఈడు. దేవుని బిడ్డలారా, అడుగుడి మీకు ఇవ్వబడునంటే అడిగిన ప్రతిదీ ఇవ్వనని అర్థం. ఇప్పుడు ఉదాహరణకు మీరు ప్రార్థన చేశారు అనుకోండి, ప్రభువా అర్జెంటుగా ఈయన కూటం ముగించినట్లు సహాయం చేయని అడిగారు అనుకోండి, దేవుడు వినడు. ఎందుకంటే సబ్జెక్ట్ ఇప్పుడే మొదలైంది. కాబట్టి దేవుడు అంటాడు ఏంటంటే, సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ముగిస్తాడు రా బాబు, ఆగమంటాడు. కాబట్టి మీరు అట్లాంటి ప్రార్థన చేయకండి, అది మీకు ఇవ్వబడదు అంతే. గనుక ప్రియులారా, అడుగుడి మీకు ఇవ్వబడును. ఎప్పుడు ఎప్పుడు ఇవ్వబడును? ఆయన నామము మీరు ధరించుకున్నప్పుడు మీకు అడిగింది ఇవ్వబడును. రెండవ విషయం, పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త ఏడవ వచనం, నాయందు మీరు నిలిచి ఉన్న ఎడల నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అది అడగండి.
సొలొమోను ప్రార్థన చేసి నాకు జ్ఞానం అనుగ్రహించమని అడిగినప్పుడు దేవుడు ఏమన్నాడు? నీ వైశ్వర్యమునైనను దీర్ఘాయువునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగలేదు అన్నాడు. అంటే అది అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. ఆయన దగ్గర బోల్డ్ అప్లికేషన్లు ఉన్నాయి. దేవా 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 మా పాలోడు చచ్చిపోవాలి ప్రభు, ఏసు నామంలో ఏసు నామంలో, హేరోదులాగా చచ్చిపో, అననీయ సప్పీరాలాగా ఏసు నామంలో అని ఎంతమంది ప్రార్థన చేశారో పుణ్యాత్ములు. వీడు ప్రార్థన చేసే కొద్ది వాడికి గుండ్రగా తయారవుతూ ఉంటాడు. శత్రువుల ప్రాణమును అడిగేవాళ్ళు ఉన్నారు కొంతమంది. మరీ అంత దుర్మార్గులు కాదు, కొంచెమే దుర్మార్గులు. దేవా వాడు కాల్చి పడిపోను కాక ఏసు నామంలో. ఇప్పుడు వాడు కాల్చేయబోద్దో లేదు, నీ నోరు పోతుంది. ప్రియులారా, మీరు నాయందు నిలిచిన ఎడల, నా మాటలు మీ యందు నిలిచిన ఎడల ఇట్లాంటి ప్రార్థనలు చేయరు. పరులకు కీడు కలిగే ప్రార్థన మీరు ఎప్పటికీ చేయలేరు. ఆయన వాక్యము మన లోపల బాగా మామిడికాయ బద్ద లోపల ఆవకాయలు, మామిడికాయ బద్దలు ఉప్పు కారం నూనె బాగా ఊరినట్టు మీ శరీరాత్మ ప్రాణముల్లోకి దేవుని వాక్యం బాగా నిండిపోవాలి. వాక్యములో మీ యొక్క శరీరాత్మ ప్రాణాలు ఊరాలి బాగా. అప్పుడు మీ నోట్లోంచి సరైన ప్రార్థన వస్తుంది, ఆయన తప్పకుండా వింటాడు. ఇంకొక విషయం, పదహారవ అధ్యాయము ఇరవై ఆరు, ఆ దినమందు మీరు నా పేరిట అడుగుదురు కానీ మీ విషయమై నేను దేవునిని వేడుకొందును, తండ్రిని వేడుకొందునని చెప్పడం లేదు. మీరు నన్ను ప్రేమించి నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. అసలైనటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే మనము దేవుని ప్రేమించుచున్నాము గనుక దేవుడు తప్పక మన ప్రార్థన, యేసయ్యను మనం ప్రేమించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే యోహాను రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన ప్రార్థన ఆలకించుననున్నదియే మనకు కలిగిన ధైర్యము. పిల్లరా, నువ్వు అడిగేది దేవుని చిత్తమై ఉండాలి. ఇక్కడ అసలు భావం మనకు కనబడుతూ ఉంది, బాగా గమనించాలి. అడుగుడి మీకు ఇవ్వబడును అనే మాటకు అర్థం ఏంటంటే, మీరు ఆత్మ సంబంధమైన పరిపక్వతకు వచ్చినప్పుడు, యేసు నామము ధరించుకొని, యేసు స్వభావము ధరించుకొని, యేసును మనసారా ప్రేమిస్తూ దేవుని వాక్యంతో నింపబడి దేవుని పోలికగా చెక్కబడినప్పుడు, దేవుని ఆత్మచేత నడిపించబడి ప్రార్థించినప్పుడు, దేవుని మనస్సు ఏమిటో మీరు తెలుసుకున్నప్పుడు, దేవుడు ఏదేది ఇద్దామనుకుంటున్నాడో దాన్ని మీరు అడుగుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. You will ask exactly what God has prepared for you. అప్పుడు మీ జీవితంలో ఒక దశకు మీరు చేరుకుంటారు. ఏంటంటే, దేవుడు ఏమేమి ఇద్దామని పరలోకంలో కూర్చొని ఆలోచిస్తున్నాడో ఆ ఆలోచన అనుకోకుండా మీకు వస్తుంది. అదే అడుగుతారు మీరు. స్వార్థముతో అడగరు, మీ సుఖం కోసం అడగరు, మీ ఘనత కోసం అడగరు. మీరు ఏది అడిగినా భూమి మీద దేవుని కార్యము నెరవేరున్నట్లు అడుగుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అప్పుడు దేవుడు కాదనలేడిక, కాదనడానికి అవకాశం లేదు. దేవుడు కొత్తగూడెంలో ఒక కార్యం చేద్దాం అనుకుంటున్నాడు. దేవునిలో లీనమై జీవిస్తున్నారు కనుక మీ పెదవులకు అదే ప్రార్థన వచ్చింది. నో అని ఎలాగంటాడు ఆయన? అడుగుడి మీకు ఇవ్వబడును అంటే అర్థం ఏంటంటే, దేవుడు కాదనడానికి వీలు లేని ప్రార్థనలు చేసేటంతగా మీ మనస్సు దేవుని మనస్సుతో ఏకీభవించాలని అర్థం. దేవుని స్తోత్రం కలుగును గాక. It should become impossible for God to say no. ఉదాహరణకు నేను ఇప్పుడు అంటున్నాను, ప్రభువా యేసయ్యా నువ్వు త్వరగా తిరిగి రానాయన అని ప్రార్థన చేశాను. అబ్బే నాకు ఇష్టం లేదు, నేను రానంతే అంటాడా? ఆయనే ఎన్నోసార్లు చెప్పి ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని. అలాగే ఇంకొక విషయం, యోహాను సువార్త పదిహేడు పదిహేడులో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము అన్నాడు యేసయ్య. మనం ఆ ప్రార్థన చేసామనుకోండి, ప్రభువా క్రైస్తవులందరినీ సత్యంలో ప్రతిష్ఠ చేయమని అడిగాం, నేను చెయ్యను పో అంటాడు ఆయన? అనడానికి అవకాశం లేదు. కనుక దేవుడు కాదనడానికి వీలు లేని కోరికలే నీ పెదవుల మీద ప్రార్థనలు అవుతాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అటువంటి వాడే రేపు కిరీటం పెట్టుకొని యేసు ప్రక్కన కూర్చుండి యుగ యుగములు విశ్వము నేలడానికి యోగ్యుడవుతాడు, సమర్థుడవుతాడు. అతన్ని గూర్చి ఇరవై ఒకటవ కీర్తనలో ప్రవచన రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు.
రెండవ వచనం, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. అంటే మత్తయి ఏడు ఏడులో ఉన్నాడు ఈయన. Whatever he's asking, God is granting him. ఇది దావీదును గూర్చిన మాటే కాదు. ఎందుకు తెలుసా? దావీదు బత్షెబ ద్వారా కన్న కుమారుడు కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు లేదా? చేశాడా? మరి దేవుడు విన్నాడా? అతని పెదవులలో నుండి వచ్చే ప్రార్థన మానక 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 అంగీకరించుచున్నావు. అంటే దావీదు అడిగినవి ఎన్నో దేవుడు ఇవ్వలేదు. ఇక్కడ ఉన్న వ్యక్తి ఎవరు అంటే క్రొత్త నిబంధన సంఘములోని రాజులైన యాజక సమూహములో ఒక రాజుగారైన దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసు రక్తములో కడుగబడ్డాడు, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, దేవుని వాక్యంతో నింపబడ్డాడు, క్రీస్తులో నిలుచున్నాడు, క్రీస్తు మాటలు ఆయనలో నిలుచున్నాయి. యేసు నామమును ధరించాడు. దేవుని చిత్తముతో ఇతని మనస్సు అనుసంధానమైపోయింది. అప్పుడు భూమి మీద లోకల్గా కానీ గ్లోబల్గా కానీ దేవుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడో ఆ కార్యములే, ఆ తలంపులే ఇతని పెదవుల మీద ప్రార్థనలుగా అనుకోకుండా పలికేస్తున్నాడు. అటువంటి అనుభవానికి వచ్చిన వాడే రాజు. నమ్మి బాప్తిస్మం పొందగానే అందరూ రాజులు కాదు. దేవుడు కాదనడానికి వీలు లేని ప్రార్థనలే నీ పెదవులు వచించేంత ఆత్మీయ పరిపక్వతకు నువ్వు రావాలి. అప్పుడు నువ్వు రాజు. ఆ రాజుల గుంపు కొరకు యేసు మళ్ళీ వస్తున్నాడు. యేసు రాజు వస్తున్నాడు. మనమందరం సిద్ధపడదాం. ప్రభువా, ఏదో నా కోరికలు తీర్చుకునే ప్రార్థన కాదు, భూమి మీద నీ కోరికలు తీర్చే ప్రార్థన నా పెదవుల్లో నేను ఎప్పుడూ వచించడానికి నాకు సహాయం చేయమని ఈ దినం ప్రార్థన చేసుకుంటూ మనం మన ఇళ్లకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకున్నారండి, తలలు వంచండి. మనం ప్రభు తట్టు దృష్టి సారిద్దాం. అందరూ కన్నులు మూసుకొని ఆత్మనేత్రాలు తెరుచుకొని మన మధ్యలో సంచరించుచున్న మన రక్షకుని వైపు మన దృష్టి సారిద్దాం. ప్రభువా, అడుగుడి మీకు ఇవ్వబడునని ఆ వాగ్దానము నన్ను తృప్తిపరచడానికి ఇవ్వబడింది కాదని, నాకు ఈ దినమున మీరు బయలుపరిచినందుకు నీకు స్తోత్రం. నా ప్రార్థనా జీవితం దినముల తరబడి ఉపవాసములుండి మనం చేసే ప్రార్థనలన్నీ మన చిత్తము నెరవేర్చుకోవడానికి మనం చేస్తే దేవుడు సంతోషించడు సుమా. మోకరించి ప్రార్థించినంత మాత్రాన ప్రార్థన చేసే వాళ్ళందరూ ప్రార్థనా పరులు కాదు, ప్రార్థన చేసే వాళ్ళందరూ ఆత్మ సంబంధులు కాదు. దేవుడు కాదనడానికి వీలు లేని ప్రార్థన చేసిన వాళ్ళే అసలైన ఆత్మ సంబంధులు. మన రెండు చేతులు ఆకాశం తట్టు పైకెత్తి మనం ప్రార్థన చేద్దాం. ఇరవై ఒకటవ కీర్తనలోని ఆ రాజుగా నన్ను తయారు చేయి తండ్రి. నా మనోభీష్టము నీవు నిత్యము సఫలము చేసే అనుభవం నాకు దయచేయమని అడుగుదాం. యేసు నామము ధరించుకొని ప్రార్థించే కృప ఇమ్మని అడుగుదాం. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ రెండు దినముల ఉజ్జీవ సభలు మీరు ఆశీర్వదించి నిర్విఘ్నంగా జరిగించినందుకు నీ స్తోత్రాలు. మీ దాసుని ఆరోగ్య స్థితి కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఆటంకములను అధిగమింపజేసి నీ వాక్కును మా దగ్గరికి పంపించినందుకు నీకు స్తోత్రాలు, హల్లెలూయా, వందనాలు చెల్లిస్తున్నాము. స్థానిక సంఘమును ఈ పట్టణములోను ఈ జిల్లాలోనూ ఉన్న సకల డినామినేషన్ల క్రైస్తవులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. మీ దాసులైన పాస్నెట్ గారికి మీరు అనుగ్రహించిన విశాలమైన దర్శనాన్ని మాకు జ్ఞాపకం చేసేందుకు వందనాలు తండ్రి. పాస్నెట్ గారి హృదయంలో వారి మనస్సులో మండినటువంటి ఆ అద్భుత దర్శనం మా అందరి హృదయాల్లో కూడా మండుటకు మీరు సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, నీ వాక్యమును పై పైన చూచి ఏదో తెలిసిందనుకుని ముందుకెళ్ళడం కాదు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయునన్నావు. నీ బైబిల్ గ్రంథములో మమ్మను జీవింపజేయటానికి లోపల నిక్షిప్తమయ్యున్న నీ ఆత్మ చేత మమ్మను బ్రతికించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ phase, K P H B colony, Kukatpally, Hyderabad ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email సత్యవేదసారం at Ophir Ministries dot O R G.